పార్టీ ముగిసిన తర్వాత గెస్టులందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. సరే జై, మేము కూడా బయలుదేరుతాం. ఈ టైంలో ఎలా వెళ్తారు ఆఫీసర్? ఉదయాన్నే వెళ్దురులే. రాధి, డాడీకి గది చూపించు. రండి డాడ్. కృష్ణ ఇంకేం మాట్లాడలేక రాధికతో పాటు వెళ్ళారు. ఆయనకి గది చూపించి బయటికి వచ్చింది రాధి. అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్పి నేత్రని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయాడు. నేత్ర డ్రెస్ చేంజ్ చేసుకుని జై దగ్గరికి వచ్చింది. తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు. ఈయనకి విషయం చెప్పడం మంచిది, ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చేలోపే నిజం చెప్పాలి. కానీ భయంగా ఉంది, ఏం చేయాలి? రేపు రాధిని ఐడియా అడిగి అప్పుడు చెప్పడం బెటర్. ఏంటి నేత్ర చాలా సీరియస్గా ఆలోచిస్తున్నావు? ఏం లేదండి, పార్టీ చాలా బాగా జరిగింది కదా. అవును, అజయ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మరి మీరు? మీరందరూ హ్యాపీగా ఉంటే నేను డబుల్ హ్యాపీగా ఉంటాను. నేత్ర నవ్వుతూ జై పక్కనే కూర్చుని భుజం మీద తల ఆంచింది. నాకు తెలుసు మీరెప్పుడూ అందరి హ్యాపీనెస్ కోరుకుంటారు, అలాగే అత్తమ్మ సంతోషానికి కూడా అంగీకరించండి. వాట్ అంటే నేను అమ్మని హ్యాపీగా చూసుకోవడం లేదనా నీ ఉద్దేశం? చచ, మీరు బంగారం అండి. మీలాంటి కొడుకు దొరకడం నిజంగా అదృష్టమే. మరి అమ్మ సంతోషంగా లేదు అని ఎందుకు అనుకుంటున్నావు? అత్తమ్మ ఏం సుఖపడ్డారని హ్యాపీగా ఉంటారండి. ఒక ఆడది పెళ్లికి ముందు గారాబంగా పెరగడం, సంతోషంగా ఉండడం వేరు. పెళ్లి తర్వాత భర్తతో సంతోషంగా ఉండడం వేరు. పెళ్లికి ముందు 20 ఏళ్ల జీవితానికి, పెళ్లి తర్వాత 60 ఏళ్ల జీవితానికి ఉన్న వ్యత్యాసం అది. అత్తమ్మకి పెళ్లి తర్వాత జీవితం తనది కాకుండా పోయింది. ఇంకెలా హ్యాపీగా ఉంటారు చెప్పండి? జై మౌనంగా ఉండిపోయాడు. మనం ఎంతమంది ఉన్నా భర్త పంచే ప్రేమకి అనురాగానికి సాటి రాదు. జీవితాంతం మనకి తోడుగా నిలబడేది, మనతో జీవితం పంచుకునేది భాగస్వామి మాత్రమే. నిజమే నేత్ర, కానీ ఏం చేస్తాం, కట్టుకున్న వాడికి ఆ మాత్రం బుద్ధి లేకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. అలా అని అత్తమ్మని అలానే వదిలేస్తామా? ఆయన పెళ్లి చేసుకుని భార్యాపిల్లలతో హ్యాపీగా ఉన్నారు. కానీ అత్తమ్మ మాత్రం జీవితాంతం ఇలానే ఉండిపోవాలా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? అది జై రాధ పిలుపు విని ఇద్దరూ డోరు వైపు చూశారు. లోపలికి రా, మిమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయలేదు కదా? అత్తమ్మ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మీరేం డిస్టర్బ్ చేయలేదు కానీ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. నేత్ర పర్లేదు, నువ్వు కూడా ఉండు. ఆయనకి చెబితే నాకు చెప్పినట్టే అత్తమ్మ. మీరు మీ అబ్బాయితో మాట్లాడాలని వచ్చారు కదా, మాట్లాడండి. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది నేత్ర. రాధ జై పక్కనే కూర్చుంది. చెప్పమ్మా, ఏం మాట్లాడాలి? జై, అది మీ నాన్నగారి కంపెనీ తెలుసు. ఆ విశ్వగాడి అతి తెలివితేటలతో కంపెనీని ముంచేశాడు. అయితే మీ నాన్నగారు నేను హెల్ప్ చేయమని. జై కోపంగా ల్యాప్టాప్ పక్కకు పెట్టి రాధ వైపు తిరిగాడు. మామ్, ఒక విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకో. అతను నా తండ్రి కాదు. నేను ఎప్పటికీ అలా ఒప్పుకోను కూడా. ఇక ఎవడో అనామకుడికి సహాయం చేయాల్సిన అవసరం నాకు లేదు. ఓకే, వేరే ఎవరైనా అయ్యుంటే నాకు వాళ్ళు తెలియకపోయినా హెల్ప్ చేసేవాడిని. కానీ ఈ మనిషికి మాత్రం చచ్చినా హెల్ప్ చేయను.
అది కాదు జై, ఎంతైనా నిన్ను కన్న తండ్రి, కష్ట సమయంలో అలా వదిలేయడం కరెక్ట్ కాదు. పశువులు కూడా పిల్లల్ని కంటాయమ్మా, కనీసం అవి వాటి పిల్లలకి లోకజ్ఞానం తెలిసే వరకైనా తోడుగా ఉంటాయి. కానీ ఆయన ఆ పశువుల కంటే హీనస్థితికి దిగజారిపోయాడు. అలాంటి మనిషిని చచ్చినా నా తండ్రిలా యాక్సెప్ట్ చేయను. రాధ మౌనంగా ఉండిపోయింది. ఆ విషయం గురించే అయితే నేను ఇక ఏమీ మాట్లాడదలుచుకోలేదమ్మా. ఆయన వచ్చి నన్ను కలిసి హెల్ప్ చేయమని అడిగారు, అందుకే నీకు చెప్పాను. సరే, నీ మనసు కష్టపెట్టుకుని నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు జై, పడుకో. అమ్మా, నా మీద కోపం వచ్చిందా? లేదు నాన్న, చిన్నప్పటి నుంచి తండ్రి ప్రేమకు నోచుకోకుండా పెరిగావు. నీ పెయిన్ నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆయనకి మనకి ఎలాంటి సంబంధం లేదు. సంబంధం లేని వ్యక్తి గురించి మన మధ్య గొడవలు రావడం నాకు ఇష్టం లేదు. Thanks మా, అర్థం చేసుకున్నందుకు. రాధ నవ్వుతూ జై నుదుటి మీద ముద్దు పెట్టింది. ఇక ఆ విషయం మర్చిపో నాన్న, బీ హ్యాపీ. చెప్పడం మర్చిపోయాను, రేపు అజయ్ రాధికల పెళ్ళికి ముహూర్తాలు పెట్టిస్తున్నా. అది అయ్యాక ఆఫీస్కి వెళ్ళు. నో ప్రాబ్లమ్మా, మన అజయ్ పెళ్లి కంటే ఆఫీస్ వర్క్ ఎక్కువ కాదులే, ఇంట్లో నుంచే మేనేజ్ చేస్తాను. సరే అయితే. అత్తమ్మ, అయ్యాయా మీ కబుర్లు? నేత్ర లోపలికి వస్తూనే అడిగింది. అయ్యాయిలే, ఎక్కడికి వెళ్ళావు ఎంతసేపు? కృష్ణగారు ఇక్కడే ఉన్నారు కదా అత్తమ్మ, ఆయనకి ఏమైనా కావాలేమో అని అడగడానికి వెళ్ళాను. అవునా, మరి అన్నీ ఏర్పాటు చేశావా? చేశాను అత్తమ్మ. సరే, చాలా లేట్ అయ్యింది, పడుకోండి. గుడ్ నైట్ అత్తమ్మ. Good night. నవ్వుతూ బయటికి వెళ్ళిపోయింది రాధ. నేత్ర నీరసంగా బెడ్ మీద వాలింది. జై నవ్వుకుంటూ లైట్ ఆఫ్ చేసి వచ్చి నేత్ర పక్కనే పడుకుని తనను హత్తుకున్నాడు. ఏంటి నీరసంగా కనిపిస్తున్నావు? ఏమో అండి, 2 డేస్ నుంచి నీరసంగా ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళదామా? ఇంత చిన్న విషయానికి డాక్టర్ ఎందుకండి, తగ్గిపోతుందిలే. నాకు తెలిసి ఎంత పని చేసినా నేత్ర అలసిపోదు. మరి ఇప్పుడేమైంది? పెళ్ళైన దగ్గర నుండి పని తగ్గింది కదా, శరీరం ఒక బద్ధక స్థితికి వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే ఇప్పుడు చిన్న చిన్న పనులకు కూడా అలసిపోతున్నా. జై నవ్వుతూ నేత్రని తన వైపు తిప్పుకున్నాడు. నువ్వు ఖాళీగా ఎక్కడుంటున్నావు చెప్పు? అటు ఆఫీస్ వర్క్ చేస్తున్నావు, ఇటు ఇంట్లో పనులు చేస్తున్నావు, ఇంకా పని తక్కువైందంటావేంటి? ఇది కూడా పనేనా? నేను మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసేదాన్నో తెలుసా? ఆపు నీ పనుల పురాణం, ఇప్పుడు మొదలు పెట్టకు. నీరసంగా ఉంది అన్నావు కదా, రెస్ట్ తీసుకో. సరే, బాగా నిద్ర వస్తుంది, మీరు కూడా నిద్రపోండి. పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంది నేత్ర. జై తన్న హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. పంతులు గారు రావడంతో అందరినీ పిలిచింది రాధ. అందరూ రావడంతో హాల్లో కూర్చున్నారు. అజయ్ రాధికల జాతకాలు పంతులు గారికి ఇచ్చి అజయ్ పక్కనే కూర్చుంది. ఆయన ఇద్దరు జాతకాలు పరిశీలించి పంచాంగం చూసి ఎంగేజ్మెంట్కి పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించాడు. లగ్నపత్రిక రాసి రాధ చేతికి అందించాడు. రాధమ్మ, పెళ్లికి ముందు వధూవరులతో శాంతి పూజ జరిపించడం మంచిది. ఎటువంటి విఘ్నాలు లేకుండా పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత మీరు పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చు. అలాగే పూజారి గారు, జరిపిద్దాం, మంచిది. ఈ పూజ అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు దగ్గరుండి జరిపిస్తే మరీ మంచిది, నేను ఏర్పాట్లు చేసి కబురు చేస్తాను. పూజారి గారు మీకు తెలుసు కదా, అజయ్ తల్లిదండ్రులు. తెలుసమ్మా, పర్లేదు, మీ కొడుకు కోడలతో జరిపిద్దాం. అలాగే, వెళ్ళొస్తానమ్మా. పూజారి అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాధ లగ్నపత్రిక పూజ గదిలో పెట్టి బయటికి వచ్చింది. అమ్మా, విడివిడిగా ఏర్పాట్లు చేసుకోవడం ఎందుకు? రాధిక కూడా మన ఇంటి అమ్మాయే కదా, పెళ్లి ఏర్పాట్లు కలిసే చేసుకుంటే బాగుంటుంది. ఏమంటావు? నీ ఆలోచన బాగానే ఉంది జై. ఏమంటారు కృష్ణ, మీకు ఇష్టమేనా? మాకేం అభ్యంతరం లేదు రాధా, మీరు చెప్పినట్టే చేద్దాం. ఇంకే, మీరు కూడా ఒప్పుకున్నారు కదా, ఇక ఏర్పాట్లు చూద్దాం. అలాగే. గుడిలో దేవుడికి నమస్కరించి కళ్ళు మూసుకుంది రాధ. పూజ పూర్తి చేసుకుని గుడి ఆవరణలోనే కూర్చుని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ధీరజ్ కారు దిగి లోపలికి వచ్చాడు. రాధ కోసం వెతుకుతూ తను కనిపించేసరికి దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. ఏమైంది రాధా, జైతో మాట్లాడావా? ఏమన్నాడు? ఒప్పుకోలేదు, మీకు సహాయం చేయాల్సిన అవసరం వాడికి లేదు అని కరాఖండిగా చెప్పేశాడు. ఓ షిట్, ఎలా అయినా ఒప్పించమని చెప్పాను కదా, కన్నతండ్రికి ఆ మాత్రం సాయం చేయలేడా? రాధ కోపంగా లేచి నిలబడింది. మీరు తండ్రిగా వాడికి ఏం చేశారని వాడు మీ గురించి ఆలోచించాలి? అప్పుడు మీ బాధ్యతల నుండి మీరు తప్పించుకున్నారు. ఇప్పుడు వాడు మీ గురించి బాధ్యతగా ఎందుకు ఆలోచించాలి అనుకుంటున్నాడు. ఏంటి, ఛాన్స్ దొరికింది కదా అని నా తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నావా? ఎత్తి చూపించడం కాదు, మీకు తెలియాలని చెబుతున్నాను. వాడిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇక ఈ విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ చేయలేను. రాధా ఆగు, నువ్వు నాకు హెల్ప్ చేసి తీరాలి. లేదంటే ఏం చేస్తారు? ఇంకా ఏం మిగిలిందని మీరు చేయడానికి? ఉంది రాధా, జై నీకు దూరం కాకూడదు అనుకుంటే నువ్వు నాకు హెల్ప్ చేసి తీరాల్సిందే. ఏం మాట్లాడుతున్నారు? జై నాకెందుకు దూరం అవుతాడు? అవుతాడు రాధా. తను ఎంతగానో ప్రేమించే గౌరవించే తన తల్లి తనకు తెలియకుండా ఇప్పటికీ ఒక లవ్ అఫైర్ నడుపుతుంది అంటే ఏ కొడుకు మాత్రం ఊరుకుంటాడు చెప్పు? రాధ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. తన తల్లి ఇలాంటిది అని తెలిస్తే ఏ కొడుకైనా ఏం చేస్తాడో తెలుసా? ముందు నిన్ను అసహ్యించుకుంటాడు, ఆ తర్వాత నీకు దూరం అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు? లవ్ అఫైర్ ఏంటి? ఇంకా నటించకు రాదా. ఇప్పటి నీ ఆర్మీ ఫ్రెండ్ అప్పటి నీ మనసు దోచిన వాడే కదా. ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? అబ్బబ్బా, ఏం ప్లాన్ చేశావు? ఆ అజయ్ గాడికి వాడి కూతుర్ని కట్టబెట్టేసి మీ రిలేషన్ని సీక్రెట్గా మెయింటైన్ చేయడానికి దారి ఏర్పాటు చేసుకున్నావు. బావా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. నేను ఆయన్ని ఇష్టపడిన మాట నిజమే, కానీ మా ఇద్దరి మధ్య రిలేషన్ అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. లేదు కానీ ఉంది అని చెబితే ఎవరైనా నమ్ముతారు కదా. అలాగే జై కూడా నమ్ముతాడు, నిన్ను అసహించుకుంటాడు, నాకు దగ్గరవుతాడు. మీకు కొంచెం కూడా మనసు లేదా? మీ అవసరం కోసం నా కొడుకును నాకు దూరం చెయ్యాలని చూస్తున్నారు. కూల్ రాదా, నాకు కావాల్సింది చేస్తే నీ జోలికి రాను, లేదంటే.
నాకు వేరే మార్గం లేదు అని చెబుతున్నాను. బావా ప్లీజ్ అలా చేయకండి. అయితే జైని నాకు హెల్ప్ చేయడానికి ఒప్పించు. రాధ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. ధీరజ్ నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాధా అని ఎవరో పిలవడంతో వెనక్కి తిరిగింది. ఎదురుగా కృష్ణ. కృష్ణ, ఆయన విన్నాను, నిలువునా స్వార్థంతో నిండిపోయి ఉన్నాడు ఆ మనిషి. నువ్వేం భయపడకు, ఇతని మాటలు జై ఎప్పటికీ నమ్మడు. లేదు, ఈ విషయం జైకి తెలియడం నాకు ఇష్టం లేదు. అలా అని వాడికి ఇష్టం లేని పని చేయమని బలవంత పెట్టలేను. ఇప్పుడు ఏం చేయాలి? నువ్వేం తప్పు చేయలేదు రాధా, ఎందుకు భయపడుతున్నావు? ఇలా భయపడుతూ ఉంటే అతనికి నువ్వే బలం ఇచ్చిన దానివి అవుతావు. జైకి నువ్వంటే ప్రాణం. తను నీ గురించి తప్పుగా ఆలోచించడు రాధా. అతని మాటల్ని పట్టించుకోకు. సరే, నువ్వు ఇంటికి వెళ్ళు, అతని సంగతి నేను చూసుకుంటాలే. ఏం చేస్తారు? నువ్వు జైకి తెలియకూడదు అనుకుంటున్నావు కాబట్టి అతనితో మాట్లాడి చూస్తాను. ఏదో ఒకటి చెయ్యండి, కానీ జై నాకు దూరం అయ్యే పరిస్థితి మాత్రం రాకూడదు. అలా ఏం జరగదు రాధా, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు. సరే. రాధ బయటికి వెళ్ళిపోయింది. కృష్ణ కాసేపు ఆలోచించి ఫోన్ చేసి ఎవరికో కాల్ చేసి మాట్లాడాడు. ఫోన్ కట్ చేసి అక్కడి నుండి బయటికి వచ్చి తన కారులో బయలుదేరాడు.